హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to Rajamani YouTube ఛానల్కి స్వాగతం. అందరు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నా. అందరికీ చాలా ఒక మంచి విషయం చెప్పడానికి ఈ వీడియో అయితే చేశాను. సంఘాలకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం. సంఘాలు ప్రతి నెల సమావేశాలు ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోవడం వలన లాభం ఏమిటి, నష్టం ఏమిటి, సంఘాల వలన ఏ విధమైన నష్టాలు, ఏ విధమైన లాభాలు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ముఖ్యంగా సంఘాలు సమావేశాలు పెట్టుకోవడం వలన లాభాల గురించి తెలుసుకుందాము. ప్రతి నెల సమావేశం పెట్టుకున్నట్లయితే 10 మంది వస్తారు. 10 మంది కరెక్ట్గా లోన్ కడుతున్నారా లేదా తెలుస్తాయి. 10 మంది పొదుపులు లోన్లు కరెక్ట్గా వాళ్ళు ఎవ్వరు కూడా ఇచ్చింది ఇయ్యంది తెలిసిపోతుంది 10 మందిలో. తర్వాత మళ్ళీ గత నెలది లోన్లు కానీ పొదుపులు కానీ బ్యాంకు పాస్ పుస్తకంలో పడ్డాయా లేదా ప్లస్ ఆ విషయం తెలిసిపోతుంది. తర్వాత మూడో విషయము, ఎక్కడి నుండి మనకు సమైక్య నుండి, సంఘాలకు సమైక్య నుండి లోన్లు వస్తాయి, దానికి సంబంధించిన విషయాలు కూడా తెలుస్తాయి. ఇంకా స్ట్రీట్ వెండర్స్ లోన్ అంటే సంఘాలలో పండ్ల వ్యాపారం, స్ట్రీట్ వెండర్స్, చిరు వ్యాపారులది, పర్సనల్ పెద్ద పెద్ద షాపులకైనా కూడా వ్యక్తిగత లోన్లకు సంబంధించిన విషయాలు తెలుస్తాయి. ఇంకా చాలా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన విషయాలు మన సమావేశం పెట్టుకుంటే తెలుస్తాయి. ఈ విధమైన విషయాలు సమావేశం పోతే ఈ విధమైన లాభం ఉంటుంది. దీనివలన ఏ విధమైన నష్టం అయితే ఉండదు. సమావేశాలు లేకపోతే ఏ విధమైన నష్టం ఉంటుందో తెలుసా? ఆ విషయం తెలుసుకుందాం, నష్టం ఏంది అనేది. సమావేశాలు లేకపోతే 10 మంది ఇచ్చిండ్రా లేదా తెలియదు, మరి ఆ డబ్బులు బ్యాంకులో పడుతున్నాయా లేదా తెలియదు. తర్వాత ఒక నెల గడిస్తే రెండో నెల గడుస్తుంది, అప్పటికి కట్టనోళ్ళ సంఖ్య ఎక్కువైపోయి ఆ గ్రూప్ పెండింగ్లో పడిపోతుంది. గ్రూప్ పెండింగ్లో పడిపోయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు పోయి సభ్యులు అడగడం, తిరగడం చాలా ఇబ్బంది అవుతుంది. గ్రూప్ మొత్తానికే పెండింగ్ పడిపోతుంది. ఒక్కరు కట్టకపోవడం వలన ఏమవుతుంది, తీసుకున్న లోన్పై వడ్డీ రేట్లు ఎక్కువ పడిపోతాయి, వడ్డీలు పడిపోతాయి. ఆ వడ్డీలు మళ్ళీ 10 మంది మీద పడతాయి. ఆలోచించుకోండి, ఒక్కరు కట్టకపోయినా కూడా పొదుపులో వడ్డీలు అయితే అందరి మీద పడతాయి. ఇది ప్రతి నెల సమావేశంలో మనము కడుతున్న విషయం తెలుస్తుంది కాబట్టి ఏ విధమైన నష్టము జరగదు. అదే మనం సమావేశాలు లేక 2 నెలలకోసారి, 3 నెలలకోసారి మనము సమావేశాలు పెట్టకుండా అవి పడతానేయో లేదో తెలియదు, మళ్ళీ ఎక్క సమైక్య నుండి లోన్లు వస్తున్నాయో లేదో తెలియదు, ఈ రోడ్ల మీద ఏ లోన్లు వస్తాయి, ఎట్లా పెట్టుకోవాలనే విషయాలు కూడా తెలియదు. చాలా నష్టపోతారు సభ్యులు సమావేశాల వలన లేకపోవడం వలన. ఏ విధమైన నష్టం అంటే చాలా చాలా నష్టమైన విషయం ఏంటంటే, బ్యాంకు నుండి తీసుకున్న లోన్ కట్టకపోతే ఒక్క సభ్యురాలు కట్టకపోయినా కూడా దాని వడ్డీ మొత్తం 10 మంది మీద పడుతుంది. అది బాగా ఆలోచించుకోండి.
సమావేశాల వలన లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అయితే మీకు చెప్పాను కదా. ఈ విధమైనవి 10 మందిలో కూడా ఒక్కరు రాకపోయినా తెలుస్తుంది. గత నెల ఎందుకు రాలేదని ఫైన్ పెట్టుకోవాలి. ఒక నెల కట్టకపోతే లోన్కి సంబంధించిన ఫైన్ పెట్టుకోవాలి. ఈ నెల ఇంత వడ్డీ పడుతుంది, వడ్డీతో సహా వచ్చే నెల కట్టాలి. అసలు వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతేనో, హెల్త్ కండిషన్, తర్వాత ఇంట్లో పరిస్థితి బాగాలేకపోతే అలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి ఆ వడ్డీ ఈ నెల ఎంత ఎక్కువ పడ్డదో వాళ్ళ మీద వేసేస్తే కట్టించుకోవాలి. లేకపోతే మళ్ళీ మిగతా మీద 10 మంది మీద పడిపోతుంది. ఈ విధమైన లాభ నష్టం అయితే సమావేశం పెట్టుకోవడం వలన ఏ విధమైన లాభాలు నష్టాలు చూశారు కదా. పెట్టుకుంటే లాభం ఎక్కువ ఉంటుంది, పెట్టుకోకపోతే నష్టం. అసలు ఇక బూడ్చి బావిలో పడ్డా కూడా తేలలేనంత నష్టం ఉంటుంది. అందుకే సమావేశాలు అవసరమా కాదా కామెంట్ బాక్స్లో నాకైతే కామెంట్ చేయండి. నేను చెప్పిన విషయాలు ఏమైనా ఉండేది ఉంటే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి దాన్ని బట్టి మరో వీడియో చేస్తాను. సమావేశాలనైతే నా దృష్టిలో మాత్రం చాలా అవసరం. ఎవరైనా పిలిస్తే సమావేశాలకు వెళ్ళండి, చక్కగా మీటింగ్లు పెట్టుకోండి, చక్కగా కట్టుకోండి, చక్కగా లోన్ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, పిలుస్తారు, ఉపయోగించుకోండి. వ్యక్తిగత లోన్లు కూడా 3 లక్షల వరకు ఇస్తారు. అవి కూడా చాలా వినియోగించుకొని మెడికల్ షాపులు కానీ అట్లాంటివి ఉంటాయి కదా, వాటర్ ఇప్పుడు మినరల్ వాటర్ ప్లాంట్ కానీ, తర్వాత హోటల్స్ కానీ, చాలా బట్టల షాపులు కానీ వినియోగించుకోండి. వినియోగించుకొని చాలా అభివృద్ధి చెందుతారని నేను కోరుకుంటున్నా. మరి నా వీడియో ఎలా ఉందో పూర్తిగా చూడండి. ఎప్పుడైనా కూడా వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మరొక మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి బాయ్.